మన బద్వేలు పురపాలక సంఘంలో పర్యావరణాన్ని కాపాడడం కోసం వినాయక చవితి సందర్భంగా మరి ఆర్డీఓ గారు ఇచ్చిన పిలుపు మేరకు వెంకట సుబ్బయ్య బలిజ సంఘం ప్రెసిడెంట్ గారు వాళ్ళ కమిటీ అందరూ కూడా కలిసి ఈ మట్టి విగ్రహాలను 300 మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయడం అనేది మంచి శుభసూచకం. ఇది ఎన్ని వందలు పంపిణీ చేసేది కాదు, ఇలాంటి వాళ్ళందరూ కూడా దాతలందరి సహకారంతో మట్టి విగ్రహాలను పంపిణీ చేసి పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించేదానికి ప్రయత్నం చేసే వీళ్ళందరినీ కూడా పర్యావరణ ప్రేమికులని బద్వేలు టౌన్ అభివృద్ధికి, బద్వేలు పర్యావరణాన్ని కాపాడడానికి, స్వచ్ఛ బద్వేలుకు కృషి చేస్తున్న వీళ్ళందరికీ కూడా మున్సిపాలిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇలాంటి వాళ్ళందరినీ కూడా మున్సిపాలిటీ ప్రోత్సహించాలా. సంఘం డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా అందరూ ఆలయ కమిటీ వాళ్ళకు కూడా మనం చెప్పడం జరిగింది. ఈ ఏదైతే విగ్రహ కమిటీ వీళ్ళందరూ కూడా పర్యావరణ కాలుష్యం లేకుండా ప్లాస్టిక్ కప్పులు కానీ, ప్లాస్టిక్ స్పూన్లు కానీ, ప్రసాదాల కోసం భోజనాలకు ఇస్తర్లు ఏదైతే ప్లాస్టిక్ తో తయారైన ఇస్తర్లు కానీ ఇవన్నీ బ్యాన్ చేసి అన్నీ కూడా గ్లాసులు కానీ ఇవన్నీ ఏం వాడకుండా పర్యావరణాన్ని ప్రత్యామ్నాయంగా వాడి, ప్రత్యామ్నాయం ప్రతి ఒక్కటి ప్రత్యామ్నాయం ఉన్నాయి, అవన్నీ వాడి పర్యావరణాన్ని కాపాడాలని బద్వేలు ప్రజలకు ఆలయ కమిటీ వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.